Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోజా అరుణ్ రిసెప్షన్కి ఉపేంద్ర వస్తారు. రమాదేవి ఉపేంద్ర దగ్గరికి వచ్చి, ఇంత లేటుగా వస్తారా? మీకొకటి తెలుసా, యువరాణిని నేను ఇంటి కోడలిగా చేసుకున్నాను. అలాగే ఆ రాజ మణిహారాన్ని కూడా నేను దక్కించుకున్నాను. కావాలంటే నీకు చూపిస్తాను అని అంటుంది రమాదేవి. అవునా, మీ కోడలు యువరాణినా అని అంటారు. అవును, మా కోడల్ని నీకు పరిచయం చేస్తాను రండి అని చెప్పి ఇక రమాదేవి రోజా దగ్గరికి తీసుకుని వస్తూ ఉంటుంది ఉపేంద్రని. ఇది ఇలా ఉండగా చామంతి పరుగు పరుగున రోజా దగ్గరికి వస్తుంది. అక్క, ప్రమాదం ముంచుకొస్తుంది, త్వరగా ఆ రాజమణిహారం నాకు ఇవ్వు అనగానే, ఏంటే రోజుకొకలా మాట్లాడతావు, ఫంక్షన్ అయ్యాక నీ చేతిలో పెడతానని చెప్పాను కదా అనగానే, నువ్వు చెప్పావు కానీ అటు చూడు అని చెప్పి అంటుంది. ఇక ఉపేంద్ర నడుచుకుంటూ రమాదేవి పక్కన వస్తూ ఉంటే రోజా ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. వీడేంటి అని అంటుంది. అవును, ఇప్పుడు నువ్వు రామచంద్రయ్య కూతురు అని ఖచ్చితంగా రమాదేవి అమ్మగారికి చెప్పేస్తాడు. అప్పుడు ఈ మణిహారం గోయిందా గోయిందా, అందుకే ఇటివ్వు అనగానే, ఏంటే అక్కపై ప్రేమ లేదా అని అంటుంది. ఎందుకుంటుంది, నీకు నాన్నపై అమ్మపై చెల్లిపై ప్రేమ లేదు, కేవలం నీ జీవితమే కావాలి. ఇప్పుడు ఈ మణిహారం ఉంటే ఇదిగో మీ అత్తగారు నిన్ను కోడలుగా యువరాన్ని చేస్తారని, మాపై నీకు నమ్మకం లేదు కదా, అందుకే ఇవ్వు అని అంటుంది. ఇంతలో వాళ్ళు దగ్గరగా రావడంతో గబగబా ఇద్దరు పక్కకి తప్పుకుంటారు. మళ్ళీ రిసెప్షన్ మొదలవుతుంది. ఒక్కొక్కరిగా అలాగే రోజాకి అరుణ్కి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. రండి మిమ్మల్ని తీసుకువెళ్తాను అని చెప్పి రోజా అరుణ్ దగ్గరికి తీసుకువస్తుంది ఉపేంద్రని. రోజాని గమనిస్తూ ఉంటారు ఉపేంద్ర. ఖచ్చితంగా తిను యువరాణి కాదు రామచంద్రయ్య అని చెప్పి అంటూ ఉండగానే వాడి పేరు తీసుకుని వస్తున్నాడు. ఆ ఉపేంద్ర, రామచంద్రయ్య కూతురు కూడా ఇక్కడే ఉంది, అదుగో అని చెప్పి చామంతిని చూపిస్తుంది. ఇక రమాదేవి ఇటువైపు రోజా భయపడుతూ ఉంటుంది. ఈ భయాన్ని నేను క్యాష్ చేసుకుంటాను, రాజమణిహారాన్ని తీసుకొని ఇక్కడి నుండి వెళ్తాను. పోనీలే, నేను ఒక పని మీద వచ్చాను, ఇప్పుడు ఒకటయ్యింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇతను ఎవరో కాదు రాజావారి మేనల్లుడు అని చెప్పి పరిచయం చేస్తుంది. రోజా నీకు అనగానే, అంటే తను అప్పుడు చిన్నపిల్ల కదా మేడం, అందుకే తెలియకపోవచ్చు అని చెప్పి మాట మార్చేసి రోజా వైపు చూస్తూ ఉంటారు ఉపేంద్ర.
రోజాకి టెన్షన్ మొదలవుతుంది. అక్క టెన్షన్ పడద్దు, ఇదిగో ఈ రాజమణిహారాన్ని తీసుకో, మెడలో వేసుకో అని అంటుంది. ఇదేంటే నేను ఇంత టెన్షన్ పడితే ఇంకో రాజమణిహారాన్ని ఇస్తున్నావు అనగానే, డూప్లికేట్, ఇదిగో ఒరిజినల్ నాకిచ్చి డూప్లికేట్ వేసుకో. రమాదేవి అమ్మగారికి ఎలాగో ఇది ఒరిజినల్ అని నువ్వు యువరానివని తెలిసిపోయింది కదా, ఇప్పుడు మరోసారి ఆ మణిహారాన్ని మీ అత్తయ్యకిచ్చి నువ్వు ఇంకా మంచి కోడలిగా అయిపో అని అంటుంది. ఈ హారాన్ని నమ్ముతుందా? అసలే రాజమణిహారం ఒరిజినలో డూప్లికేటో అన్నది ఇక పెద్ద రాజావారిని కనుక్కొని తెలుసుకుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ పరీక్ష పెడితే అనగానే, ఇక పరీక్ష పెట్టదులే, అందుకే ఇస్తున్నాను వెళ్ళు అని చెప్పి అంటుంది. ఇక రాజమణిహారాన్ని డూప్లికేట్ది వేసుకొని బయటికి వస్తూ ఉంటుంది రోజా. ఇంతలో ఉపేంద్ర కలుస్తారు. ఏంటి నువ్వు యువరానివని బిల్డప్ ఇచ్చి రమాదేవిని మోసం చేసి ఇంటి కోడలువైపోయావు, ఇంతకీ ఈ హారం నీ దగ్గరికి ఎలాగొచ్చింది అని అంటారు. సారీ, మీరు చెప్పింది నిజమే, కానీ ఈ రాజమణిహారం నా దగ్గర ఉంది కదా అని అంటుంది. ఉంది, కానీ అది నాకు ఇవ్వు, అసలు నిజం చెప్పను అనగానే, మా అత్తయ్య ఊరుకోరు కదా అని అంటుంది. ఊరుకోకపోయినా ఏమైపోయినా నాకు అవసరం లేదు, ఈ రాజమణిహారం మా వంశానికి చెందిందే, అందుకే నాకిస్తే నీ గురించి నిజం ఎప్పటికీ చెప్పను. రమాదేవికి చక్కగా కోడలు అయిపోయావు కాబట్టి యువరానివే అయిపోతావు. నువ్వు నీ తెలివితేటలు ఉపయోగిస్తే నా తెలివితేటలు నేను ఉపయోగిస్తాను. ఆ రాజమణిహారాన్ని నాకు ఇవ్వు, లేకపోతే నేను నిజం చెప్పేస్తాను అని అంటారు. నేను ఇస్తాను అని చెప్పి రాజమణిహారాన్ని ఇవ్వబోతూ ఉంటే రమాదేవి వచ్చి అడ్డుకుంటుంది. ఏంటి రోజా, ఇంత పవిత్రమైనది ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తావా అని చెప్పి చూడగానే ఏమంటున్నారు అనగానే, ఆ ఒక్కసారి చూసిస్తారు కదా, చూసి ఇచ్చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రోజా భయపడుతూ ఉంటుంది. ఇలాంటి డూప్లికేట్ ఒక 10 చేసి పెడితే నా వాల్యూ బాగుండేదేమో, చామంతి కాపాడింది కానీ ఇప్పుడు ఈ రాజమణిహారం మా అత్తయ్య తీసుకుంటే ఈ ఉపేంద్ర పరిస్థితి ఏంటి, నా గురించి నిజం చెప్పేస్తాడేమో, ఎలాగా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అందరూ చేరుకుంటారు. రమాదేవి ఆ మణిహారాన్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హే రోజా, నిజం చెప్పేస్తాను, ఎందుకంటే మణిహారం నాకు దక్కకపోతే అని అనేలోపు ఇంతలో చామంతి వచ్చి తల పగలగొడుతుంది. ఒక్కసారిగా స్పృహ కోల్పోతాడు ఉపేంద్ర.
చామంతి అనగానే, ఏం చేయను, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే మేము సొంత వారం కాబట్టి చూడలేము. వీడు స్పృహలోకి రాడు, వచ్చినా వీడు మైండ్ పోతుంది, గతం మర్చిపోతాడు, నాకు అదే కావాలి అని అంటుంది. సరే సరే వీడిని బయటికి లాగేద్దామా అని అంటుంది. వద్దులే, వీడికి కరెంట్ షాకు ఒకసారి ఇచ్చామనుకో లేచి మైండ్ అనేది సెట్ కాకుండా పిచ్చివాళ్ల మారిపోతాడు అని చెప్పి కరెంట్ షాకు ఇస్తుంది. ఇక చామంతి ఒక్కసారిగా గిలగిలా కొట్టుకుంటాడు. అరుపులన్నీ వినిపించి ఇక రమాదేవి అందరూ చేరుకుంటారు. ఉపేంద్రని హాస్పిటల్కి తీసుకువెళ్ళగానే తన గతం మర్చిపోయిందని తెలుసుకుంటారు రమాదేవి, జగదీష్. ఇక ఇటువైపు ఫంక్షన్ పూర్తవడంతో అమ్మయ్య ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఇప్పుడు నేను ఇంటి యువరాణిని, అలాగే ఆ డూప్లికేట్ మణిహారం మా రమాదేవి అత్తయ్య దగ్గర చేరుకుంది, పోనీలే చామంతి నాకు న్యాయమే చేసింది అని అనుకుంటుంది రోజా. అర్ధరాత్రి అవుతుంది. ఫంక్షన్ అంతా పూర్తవడంతో ఇక చామంతి ప్రేమ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమ్ బాబు ఏంటి ఈరోజు నాతో కొత్తగా ప్రవర్తిస్తున్నారు, తన కళ్ళల్లో ప్రేమ ఉంది, నన్ను దగ్గరగా తీసుకుంటున్నారు, నాకు కూడా ఆ ఫీలింగ్ నచ్చుతుంది. ప్రేమ్ బాబుని నేను ప్రేమిస్తున్నానా, నన్ను ప్రేమ్ బాబు ప్రేమిస్తున్నాడా, ఇది నిజంగా ప్రేమ లేకపోతే? కానీ ఒకటి మాత్రం నిజం, ప్రేమ్ బాబు అంటే నాకు పంచప్రాణాలు, కానీ ప్రేమ్ బాబుకి నాపై ఇష్టముందా అని చెప్పి అంటూ ఉండగానే చామ్ అని అంటారు. ప్రేమ్ బాబు మీ గురించి ఆలోచిస్తున్నాను, మీరు నన్ను ప్రేమిస్తున్నారా బాబు అని అంటుంది. చామ్ అని అంటారు. బాబు నేను మాత్రం మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రేమ్. చామ్ ఈ మాట కోసమే నేను ఎదురు చూస్తున్నది అనగానే, ప్రేమ్ బాబు నిజం చెప్పాలి అంటే మీలాంటి అబ్బాయి అదృష్టవంతులైతేనే దొరుకుతారు, కానీ నేను చాలా అదృష్టవంతురాల్ని, నా కోసం ప్రతి క్షణం ఆలోచిస్తారు, నాకు కష్టం వస్తే మీ కష్టంలా ఫీల్ అవుతారు. ఇంత గొప్ప వ్యక్తి మనసులో నేను స్థానం సంపాదించుకున్నాను అంటే ఖచ్చితంగా అది నా పుణ్యం అని చెప్పి అంటుంది. చామంతి నువ్వు చాలా మంచిదానివి తెలుసా, నీ కోసం ఆలోచించడమే కాదు నీ కుటుంబ సభ్యుల కోసం, అలాగే ఇక్కడున్న మా అమ్మ అందరి కోసం ఆలోచిస్తావు, నీలాంటి గొప్ప వ్యక్తిని కూడా నిన్ను చూడలేదు అని అంటారు. ఇక ప్రేమ్. ఇక అప్పుడే కరెక్ట్గా చంద్రిక వస్తుంది. ఇక చంద్రికని చూడగానే ఇద్దరు పక్కకు తప్పుకు ఉంటే చామ్ అలాగే ప్రేమ్ అని అంటుంది చంద్రిక. అత్త నువ్వేంటి ఇక్కడికొచ్చావు అనగానే, నాకు మీ ఇద్దరి గురించి తెలుసు, మీ ఇద్దరు ఒకరికొకరు ప్రేమించుకున్నారా అని అంటుంది. అవునత్తా, ప్రేమ్ బాబు అంటే నాకు చాలా ఇష్టం అని అంటుంది. నాకు కూడా చందు అమ్మ అనగానే, ప్రేమ్, నీకొక విషయం తెలీదా అని అంటుంది. ఆ అమ్మా, నేను పక్కకొచ్చి మాట్లాడతాను అని చెప్పి చంద్రికని పక్కకి తీసుకువెళ్తాడు. నీకు నిషాకి ఎంగేజ్మెంట్ ముహూర్తం రమాదేవి అమ్మ ఫిక్స్ చేయబోతున్నారు. ఇప్పుడు చామంతిని నువ్వు పెళ్లి చేసుకోవాలి, ప్రేమించాను అంటున్నావు, ఎంతవరకు ఇది కరెక్ట్ అని అంటుంది. చందు అమ్మ, మొదటి నుంచి నాకు చామంతి అంటే పంచప్రాణాలు. అమ్మ నిషాని పెళ్లి చేసుకోమంటుంది, కానీ నిషా మీద నాకు అటువంటి ఫీలింగే రావటం లేదు. చామంతినే నాకు భార్య, లేకపోతే పెళ్లి చేసుకోకుండా ఉంటాను అనగానే, చూడు బాబు అలా అనొద్దు, అమ్మని ఒప్పించే పరిస్థితి లేదు. అమ్మకి చామంతి అంటే ఇష్టం లేదు, చామంతి కంటే ఎవరైనా తను ఇష్టపడుతుందేమో, కానీ మీకు అండగా నేను ఉంటాను. ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు. మీ ఇద్దరూ దగ్గరుండి పెళ్లి చేసే బాధ్యత నాది. ఇక చామంతికి ఈ ఇంట్లో నువ్వు చిన్నబాబు అన్న సంగతి తెలియకే నిన్ను ప్రేమిస్తుంది అనగానే, అవును అవును చందమ్మ, నేను తనలాగే పనివాణ్ణి అనుకుంటుంది. ఒకవేళ చిన్నబాబును అయితే కనీసం నాపై కన్నెత్తి కూడా చూడదు. ఆ నిజం పెళ్ళయ్యేదాకా నువ్వే దాచాలి అని అంటారు. అన్నీ దాస్తూ ఉంటే మరి మీ ఇద్దరు భార్యాభర్తలు ఎప్పుడవుతారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో రమాదేవి పైనుండి చూస్తూ ఉంటుంది. వీళ్ళ ముగ్గురు ఏంటి ఇలా మాట్లాడుకుంటున్నారు? కానీ ఈరోజు ఎవరిని శిక్షించాలనుకోవటం లేదు. ఎందుకంటే రాజమణిహారం నాకు చేరుకుంది, నా దగ్గరికి వచ్చింది, దాన్ని పూజ చేయాలి అని చెప్పి రమాదేవి గాల్లో రాజమణిహారాన్ని తలుచుకుంటూ ఇక పొంగిపోతూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. జగదీష్ రమాదేవి దగ్గరికి వస్తారు. ఏంటన్నయ్యా ఇలా వచ్చావు, రాజమణిహారాన్ని చూడాలా అని అంటుంది. చూడమ్మా, నువ్వు రాజమణిహారాన్ని చూపించు, అలాగే రాజకోటని చూపించు, I don't care. నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుంటానన్నావు, కానీ ఇప్పుడు యువరాణి రోజా అని తెలుసుకొని హారం తెచ్చిందని నువ్వు ఉబ్బి తబ్బిబ్బయ్యి రోజాని అరుణ్ణి కలిపేసి భార్యాభర్తలుగా ఉంచాలనుకుంటున్నావు, కరెక్టా అని అంటారు జగదీష్. అంటే అన్నయ్య తప్పదు కదా, రాజమణిహారం మనకి వచ్చింది అంటే ఇక మనం ఎటువంటి ఎటువంటి వాళ్ళమో తెలిసినట్టే కదా అని అంటుంది. చూడు చెల్లమ్మ, నా కూతురు జీవితం ఇలా సర్వనాశనం అవడానికి కారణం నువ్వే. ఇప్పుడు చెప్తున్నాను, మనం ఈ ఆస్తి పాస్తులను దక్కించుకోవడం కోసం ఎన్నో ఎన్నో పాపాలు చేశాము. అలాగే అటువైపు చంద్రికకి అన్యాయం చేసి ఈ ఇంట్లో స్థానం సంపాదించావు.
హర్షవర్ధన్ని మోసం చేశావు. కానీ నా చెల్లెవన్న ఒక్క కారణంతో నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుంటావన్న ఒక్క పని వల్ల ఏవీ బయట పెట్టలేదు. నువ్వు, నీ కూతురు, నీ అల్లుడు మీరందరూ సంతోషంగా ఉంటే మీ ఇంట్లో మేము ఉంటూ మీ సంతోషాన్ని చూస్తూ నా కూతురికి మెడలో తాలిబొట్టు లేకుండా అరుణ్ నా బావ అని చెప్పి గంతులేస్తూ ఉండాలా అని అంటారు. అన్నయ్య, ఇప్పుడేం చేయాలి? రోజాని అరుణ్ మనసులో నుండి బయటికి పంపించలేము. రోజాని పైకి పంపిస్తే అప్పుడు అరుణ్కి అలాగే దీక్షకి పెళ్లి చేయొచ్చు అని అంటుంది. ఎలా చంపుతావు? అటు చామంతి ప్రతిక్షణం తనని కాపాడుతుంది. ఇంతకీ చామంతి తనకి ఏదైనా అవుతుందేమోనని ముందు అది చూడు అని అంటారు. చా అన్నయ్య, ఇంకా నువ్వు ఏ లోకంలో ఉన్నావు? రోజా యువరాణినే. ఆ హారం తన దగ్గర ఉంది అంటే ఖచ్చితంగా యువరాణినే అయ్యుంటుంది. రోజా విషయంలో పొరపాటు పడద్దు. రాజమణిహారం నా దగ్గర ఉంది. రోజాని పైకి లేపేసి అలాగే ఇటువైపు ప్రేమ్ అరుణ్ పెళ్ళిళ్ళు అంగరంగ వైభవంగా నిషా అలాగే దీక్షతో చేయిస్తాను. నా మాట ఖాయం. ఎందుకంటే నాకు ఇచ్చిన విషయమే తనకి పవర్ఫుల్ ఒరిజినల్ విషయం ఇవ్వబోతున్నాను అని అంటుంది. ఏమో అది చచ్చాక కానీ నేను నమ్మను. కానీ ఒకటి మాత్రం చెల్లమ్మ, నువ్వు గనక రోజాని పైకి పంపించకపోతే నేను అన్ని విషయాలు హర్షవర్ధన్ బావతో చెప్పేస్తాను. నాకు లేని నా కూతురికి లేని సుఖం మీకు ఉండకూడదు అని చెప్పి జగదీష్ వెళ్ళిపోతారు. అవును, ఖచ్చితంగా రోజాని పైకి పంపాలి. చామంతి దానికి హెల్ప్ చేస్తుంది. వాళ్ళిద్దరి మధ్య పనిది ఓనర్ ఉన్న సంబంధం ఉండుంటుంది. అందుకే చామంతి కట్టుబడి చేస్తుంది. కానీ రోజాని పైకి పంపిస్తాను, చామంతిని ఇంటి నుండి బయటికి గెంటేస్తాను. అదే నా ధ్యేయం అని అనుకుంటుంది రామాదేవి. ఇది ఇలా ఉండగా నిషా రమాదేవికి ఫోన్ చేస్తుంది. చెప్పు నిషా, ఏమైంది? ఫంక్షన్లో హ్యాపీగా ప్రేమ్ నీతో టైం స్పెండ్ చేశాడు కదా అనగానే, ఆంటీ మీరనుకుంటే సరిపోతుందా? అసలు ప్రేమ్ మనసులో నేను లేను. ఆ చామంతిని ప్రేమిస్తున్నాడు, తనతో డ్యాన్స్ వేస్తున్నాడు, తనకి I love you కూడా చెప్తాడు. ప్రేమ్ చామంతి ప్రేమించుకుంటున్నారు అని అంటుంది నిషా. ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజం మాట్లాడుతున్నాను. ప్రేమ్ చామంతిని ప్రేమిస్తున్నాడు. ఆ నిజం మీకు తెలియటం లేదు. అయినా ప్రేమ్ కళ్ళల్లో ఆ ప్రేమని చూసి కూడా మీరు ఇన్ని రోజులు ఎలా గుర్తుపెట్టలేకపోతున్నారు అనగానే, నిషా నాకు విషయం తెలీదు, చెప్తాను. ఇంకా వారం రోజుల్లో నీకు అలాగే ప్రేమ్కి నిశ్చితార్థం పెట్టి ఇంకొక వారం రోజుల్లో మీ ఇద్దరికీ పెళ్లి చేస్తాను. ఈ నిజం నాకు చెప్పావు కదా, ఆ చామంతి కళ్ళల్లో కన్నీళ్లు కాకుండా రక్తం వచ్చేటట్టు చేస్తాను, తన ప్రేమని తన గుండెల్లోనే సమాధి చేస్తాను అని అంటుంది రమాదేవి. మీరు మాటలు చెప్తున్నారు కానీ చేతలు ఆ చామంతి చేస్తుంది అని అంటుంది నిషా. ఇకపై అలాంటివి నువ్వు ఎప్పుడు అనకుండా ఉండాలి అంటే మీ ఇంటికి వచ్చి ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టిస్తాము అని అంటుంది రమాదేవి. ఇక నిషా మిమ్మల్ని నమ్ముతున్నానంటీ అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. రమాదేవి ఇక హాల్లోకి అందరికీ పిలిపిస్తుంది. పంతులు గారు రావడంతో హర్షవర్ధన్ అడుగుతారు, రమా పంతులు గారిని పిలిపించావు, ఇంకా ఏదైనా కార్యక్రమం ఉందా, పూజ ఉందా, వ్రతం ఉందా అని అంటారు. ఇంకేముందండి, మన ప్రేమ్ అలాగే నిషా ఎంగేజ్మెంట్ ముహూర్తం ఫిక్స్ చేయాలనిపించింది. రిసెప్షన్ అయిపోగానే వాళ్ళిద్దరికి కూడా ఎంగేజ్మెంట్ అయిపోతే పెళ్లి చేసేద్దాం, ఇది ఆషాఢ మాసం కదా అని అంటారు. ముహూర్తం పెట్టుకుందాము అని అంటుంది రమాదేవి. ఇక పంతుల్ని పిలిపించి ప్రేమ్ అలాగే నిషా నిశ్చయతాంబూలాలు ముహూర్తాన్ని ఖరారు చేస్తుంది. ఇక ప్రేమ్ అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతారు. ఇటువైపు చంద్రిక కూడా బాధగా అక్కడి నుండి వెళ్తుంది. ఇక చామంతి కాలేజీకి వెళ్ళి రిటర్న్ వస్తూ, ఈరోజు ప్రేమ్ బాబు ఎందుకు రాలేదు? ప్రేమ్ బాబు ఏ పనున్నా నాకు చెప్తారు, ఈరోజు కాలేజీలో చాలా బోరింగ్గా అనిపించింది అని చెప్పి అంటూ ఉండగానే యష్ వస్తారు. చామ్ నేను నిన్ను డ్రాప్ చేస్తాను అనగానే, వద్దు బాబు, ప్రేమ్ బాబు ఈరోజు రానందుకు నాకు ఏదీ మనసులో వెక్కలేదు, ఈరోజు లెసన్స్ ఏమీ అర్థం కాలేదు అనగానే నేను చెప్తాను అనగానే, బాబు మీరు చెప్తే మీకు అర్థమవుతుంది, నాకు అర్థం కాదు, నేను ప్రేమ్ బాబుని కలిసి ఈరోజు లెసన్స్ అన్నీ మరోసారి చెప్పించుకుంటాను, అందుకే త్వరగా వెళ్ళాలి అని చెప్పి చామంతి ఇంటికి వస్తుంది. ఇక చామంతి ప్రేమ్ని కలవబోతూ ఉండగానే ఇంతలో రమాదేవి వచ్చి, ఏయ్ పనిదానివి పనిదానిలా ఉండకుండా ప్రేమ్తో నీకేంటి పని అని చెప్పి అంటుంది. అమ్మా అనేలోపు నువ్వు లోపలికి వెళ్ళు అని అంటుంది ప్రేమ్ని. చామంతి అంటుంది, అమ్మా ప్రేమ్ బాబు మా కాలేజీ లెక్చరర్, ఈరోజు ప్రేమ్ బాబు రాకపోయేసరికి అనగానే, ఆపవే నీ నంగ నాటకాలు, ప్రేమ్తో ఈసారి నిన్ను కలిసి చూశాను అంటే చంపేస్తాను అనగానే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు? ప్రేమ్ బాబు నా కోసం ఏదైనా చేస్తున్నారు. మీ ఇంట్లో ప్రేమ్ బాబు పనివాడు కావచ్చు, కానీ నా దృష్టిలో తనొక హీరో అని అంటుంది. ఏంటి ప్రేమ్ పనివాడా? నీకేమైనా పిచ్చి పట్టిందా? వాడు నా కొడుకు అని అంటుంది. ఇక రమాదేవి ఒక్కసారిగా చామంతి షాక్ అవుతుంది. అమ్మా ఏమంటున్నారు అనగానే, వాడు చిన్నబాబు, ఎప్పుడూ నీలాంటి పేదవారితో వాడు మాట్లాడుతూ వాళ్ళ కష్ట సుఖాల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అందుకే వాణ్ణి వల్లో వేసుకోవాలనుకుంటున్నావా? వాడు నా చిన్న కొడుకు నిషా తెలుసు కదా, తనతో వారం రోజుల్లో ఎంగేజ్మెంట్, ఆషాఢమాసం పోయాక పెళ్లి చేయబోతున్నాను. నువ్వు ఏదైనా ఆశలు పెట్టుకున్నావా నీ కంఠంలో ప్రాణం తీస్తాను అని అంటుంది రామాదేవి. చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.